కుప్పం మండలం కూసూరు గ్రామ సమీపాన ఆహ్లాదకర వాతావరణంలో రెండు కొండల మధ్య బాలసుబ్రహ్మణ్యం స్వామి ఆలయం వెలిసినది. అభివృద్ధి మాత్రం అంతంత మాత్రమే ఉంది. కమిటీ సభ్యులు మాట్లాడుతూ, ఈ ఆలయం మా పూర్వీకుల కాలంలో వెలిసింది. ఇక్కడ గుహలో శివలింగం వెలిసి ఉంది. ఆ గృహంపై ఈశ్వరుని విగ్రహం నిర్మించాం. ఈ ఆలయం కోసం పూర్వీకుల కోనేరు నిర్మించారు. ఇక్కడ ఆడి కీర్తికి విశేషంగా పూజలు జరిపించడం ఆనాటి నుండి ఆనవాయితీ. ఇక్కడ యోగాకు అనువైన ప్రదేశం, మన శాంతికి నిలువెత్తు నిదర్శనంగా ఉన్నది. ఇలాంటి ప్రదేశాన్ని ప్రభుత్వం దృష్టి సారించి అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నారు.
కావడి చెల్లింపులకు పూల కావళ్ళు, మైలు కావళ్ళు, వేలు వేయుట, అన్నదాన కార్యక్రమాలు అతి వైభవంగా జరపబడును. పెరిపల్లం శ్రీ బాలసుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం, కుప్పం మండలం, చెక్కునూత పంచాయతీ. గ్రామస్తులు, భక్తాదులందరూ కూడా పాల్గొని సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఇక్కడ కోరిన కోరికని నెరవేర్చే సుబ్రహ్మణ్య స్వామి అనేసి అందరికీ భక్తాదులకు నమ్మకము. ఇక్కడ కోనేరులోనే తీర్థం కూడా, ఈ తీర్థంలో స్నానం చేస్తే అన్ని దోషాలు తొలగుతుందనేసి భక్తుల నమ్మకం. ఇంకా దగ్గర దగ్గర సుమారు 40,000 మంది రేపు సుబ్రహ్మణ్య స్వామి దర్శనానికి ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి నియోజకవర్గ
ఇక్కడ ప్రత్యేకత ఏమంటే పురాతనమైన దేవస్థానం ఇది. పెద్ద పెరిపల్లం అనేది మన కుప్పం మండలంలోనే 100 ఏళ్ళ చరిత్ర కలిగిన దేవస్థానం ఇది. అయితే ఇక్కడ గుహలో కూడా ఈశ్వర లింగం అనేది చాలా పాత గుహ. ఈ గుహ లోపల లింగం ఉంది. అలాగే పైన ఈశ్వరుని విగ్రహం ఉంది. ఇది పాత, అప్పుడు పురాతనమైన విగ్రహం, రాళ్ళు బండలు చెక్కిన విగ్రహం, మురుగన్ విగ్రహము. అది పైన పాత కోనేరు, కొండపైన పురాతనమైన విగ్రహం ఉంది అనమాట. అది ఇది ప్రోగ్రాం ఏమంటే జనవరి 1కు ప్రోగ్రాం ఉంది ఇక్కడ. మన దేవస్థానము ఫారెస్ట్ అనే కాబట్టి మన
స్వామి, అందరికీ నమస్కారము. నా పేరు ఆర్ముగం. ఇది కూసూరు గ్రామం, చెక్కనాయక్ పంచాయతీ, కూసూరు గ్రామం. కూసూరు గ్రామం నుంచి అడవిలో ఈ బాలమురుగ స్వామి ఒక 60-70 ఏండ్లుగా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ పెద్దోళ్ళు ఇక్కడ సింపుల్గా గుడి చేసిండ్రి. మేము ఇక్కడ దాని తర్వాత మేము కూడా ఒక 25 సంవత్సరాలుగా మేము చూస్తూ ఉన్నాము. ఏదో మా వల్ల అయింది. ఏదో ఇక్కడ గుడి చిన్నదిగా ఉండింది. మేము ఏదో ఇంత మాత్రము మేము ఈ గుడి మేము మా వాళ్ళంతా ఒక 10-20 మంది మేము ఇక్కడ కలుసుకొని మేము ఇక్కడ చేస్తూ ఉన్నాము. దాదాపు చుట్టుపక్కల ఈ పక్క మోడ్ల చేను, చిన్నబ్బు, వాలూరు, ఈ పక్క మలానూరు.